నేను మీ Ali Hussain advocate, Ali Hussain post legal ప్రేక్షకులకి స్వాగతం. అద్దె ఇచ్చిన వారికి, అద్దె తీసుకున్న వారికి కొత్త చట్టాలు మన దేశంలో అమలవుతూ ఉన్నాయి. ఆ కొత్త చట్టాలు ఏంటి? కామన్గా అద్దె ఇవ్వడం, అద్దె తీసుకోవడం, ఈ ఇద్దరి వ్యక్తుల మధ్య కామన్గా అయితే అద్దె తీసుకున్న వ్యక్తి ప్రతి నెల అద్దెను చెల్లించాలి. ఇంట్లో ఏవైనా ఆ ఇంటి నిర్మాణంలో ఏవైనా రిపేర్లు ఉంటే ఇంటి యజమానికి చెప్పాలి. అద్దె కట్టని పక్షంలో ఇంటి యజమాని ఇండ్లు ఖాళీ చేపించేవి కామన్గా పల్లెటూళ్ళలో జరుగుతూ ఉంటాయి. కానీ వాటిని చెక్ పెడుతూ ప్రభుత్వం అద్దె ఇచ్చిన వ్యక్తికి, అద్దె తీసుకున్న వ్యక్తికి ఇద్దరికీ కూడా కొన్ని చట్టాలను తీసుకొని వచ్చింది. ఆ చట్టాలు ఏంటి అంటే, అద్దెకి ఉన్న వ్యక్తి అద్దె కట్టని పక్షంలో చాలామంది ఆ విద్యుత్ని నిలిపివేయడం కానీ లేదా వాటర్ని నిలిపివేయడం కానీ చేస్తూ ఉంటారు. ఇప్పుడు వచ్చిన కొత్త చట్టం ప్రకారం అద్దెకు ఉన్న వ్యక్తి అద్దె ఇవ్వకపోయినా వాటర్ కానీ, కరెంటు కానీ, లేదా ఇంకా ఏవైనా సేవలు ఉంటే, అద్దె తీసుకున్న వ్యక్తికి ఇంకా ఏవైనా సేవలు యజమాని ఇవ్వవలసినవి ఉంటే వాటిని నిలిపివేయకూడదు. ఒకవేళ అలా నిలిపివేస్తే చట్టరీత్యా అద్దెకు ఇచ్చిన వ్యక్తి శిక్షార్హుడు అవుతాడు. అదేవిధంగా అద్దె తీసుకున్న వ్యక్తి ఇంటిలోనికి యజమాని ఎవరైతే ఉంటారో, అంటే ఇంటి యజమాని ఎవరైతే ఉంటారో, అద్దె తీసుకున్న వ్యక్తి ఇంటిలోనికి ఆ యజమాని వెళ్ళడానికి వీలు లేదు. ఒకవేళ ఇంటి యజమాని ఆ ఇంటిలోనికి వెళ్ళవలసి వస్తే ఖచ్చితంగా అద్దెదారునికి సమాచారం లేకుండా ఇంటి యజమాని లోనికి ప్రవేశించకూడదు. ముందస్తు నోటీసు ఇవ్వాలి. ఆ ముందస్తు నోటీసు కూడా ఖచ్చితంగా 24 గంటల ముందు ముందస్తు నోటీసు ఇచ్చి తర్వాత అద్దెకు ఉన్న ఇంటిలోనికి ఇంటి యజమాని అద్దెదారు ఇంటిలోనికి ప్రవేశించాలి. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు నా వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇందులో ఉన్న సమాచారం మరో 10 మందికి తెలియాలి అని మీరు అనుకున్నప్పుడు మీకున్న ఫేస్బుక్, ట్విట్టర్, వాట్సాప్ ద్వారా నాకు వీడియోని షేర్ చేయండి. నమస్తే, ధన్యవాదాలు.